లక్ష్మి,
ఏమన్నా
మీ అన్నగారి కోసం బయట జనం పడిగాపులు పడి చూస్తున్నారు. వెళ్ళి ఒక్కసారి ఆయనతో చెప్పిరా.
అబ్బా, ఎంత సులభంగా చెప్పా అన్నయ్యని పిలవటమే.
ఏ, ఆయన ఏమన్నా పులా సింహమా? మీ అన్నయ్యేగా.
అవునవును, పులా సింహమా మీ ఆయనేగా.
పెంకి పిల్ల, చెప్పిన మాట వినో, మా అమ్మ కదూ, చెప్పిరా.
శేఖర్, శేఖర్, నాన్నగారి దగ్గరికి వెళ్ళి బయట మీకోసం చాలా మంది జనం ఎదురు చూస్తున్నారు అని చెప్పు.
నేనా?
ఏ,
ఆయన కోపంలో ఒక్క చూపు చూస్తే చాలు మనకి హడలు.
బాగానే ఉంది, అందరూ ఇలా భయపడితేలా?
అమ్మా నీకేం పర్వాలేదు, నువ్వు ఉండు. ఏ చక్రవర్తి, ఎందుకనయ్యా కారప్ చేశా? పెద్ద పనుంది, నాన్నగారు పూజ చేసుకుంటున్నారు, తొందరగా వెళ్ళి పిలుచుకురా. నేను ఈ మధ్య అంత మాట్లాడటం లేదుగా.
ఎందుకో?
మా ఇద్దరికి పెద్ద తగాదా వచ్చింది.
చూసావా లక్ష్మి ఈ విడ్డూరం? ఇప్పుడు మీ నాన్నగారిని పిలవాలి ఎలా?
అమ్మా ఒక పని చేద్దాం.
ఏమిటి?
మీరందరూ ఇక్కడే ఉండండి, కదలకూడదు, మాట్లాడకూడదు, తెలుసా?
ఎవరక్కడ?
నేనేనండి.
నీ తర్వాత ఎవరు?
నేనేనన్నయ్య.
ఓహో, ఆ తర్వాత
నేను నాన్నగారు.
ఇంకెవరు లేరా?
ఉన్నారు. రాజా రఘుపతిరావు వారి రెండవ కుమారుడు చక్రవర్తి గారు కారు మీద ఉన్నారు.
చక్రవర్తి గారా? ఇక్కడ నేను పూజ చేసుకుంటున్నట్లు తెలుసుగా, కారు హార్న్ ఎందుకు కొట్టావు?
చక్రవర్తి కారు మీద వస్తున్నప్పుడు జనం అడ్డొచ్చారు, తప్పుకోమని హార్న్ కొట్టారు. తప్ప?
ఓ, అది కొంతవరకు నిజమే. సుశి, మీరంతా ఇక్కడ నిలబడ్డానికి కారణం?
ఈ రోజు మీ పుట్టినరోజు కదండి, మిమ్మల్ని చూడ్డానికి చాలా మంది వచ్చారు. మీరిచ్చే దాన ధర్మాలు అందుకోవడానికి బయట నిలబడ్డారండి.
అయితే అన్నీ సిద్ధం చేయమని ధర్మలతో చెప్పు.
అయ్యా పూజారి గారు, తమ చల్లని చూపు కాస్త మా మీద వేయండి. ఏం లేదు, పొరుగురు భక్తులం, స్వామివారికి మా పేరుతో అర్చన చేయించండి. పూజా ద్రవ్యాలు ఇవ్వండి, దక్షిణ అందులోనే ఉంచాం.
తమరు?
మేమా? భజగోవిందం.
భాగ్యేశ్వరం జమీందారు వారు శ్రీ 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 భుజంగరావు గారు.
కావచ్చు, కానీ ఈ పుణ్యదినాన మా రాజా రఘుపతిరావు గారి పూజ జరగనిదే ఎవరి పూజ జరిపించడానికి వీల్లేదండి.
ఏమిటేమిటి, రాజా రఘుపతిరావు గారా? వారు ముందు పూజ చేయిందే ఇంకెవరూ చేయడానికి వీల్లేదా? పూజారి గారు, నాకు తెలియక అడుగుతాను, ఈ దేవాలయం వారి తాత సొత్తా?
మీకు తెలిసే అడుగుతున్నారో తెలియకే అడుగుతున్నారో గాని ఈ దేవాలయం వారి తాతగారు కట్టించిందేనండి. రాజా రఘుపతిరావు గారు వస్తున్నారండి. అయ్యా అయ్యా, పక్కకు తప్పుకోండి, పక్కకు తప్పుకోండి.
మనం కూడానా?
తమరేనా రాజా రఘుపతిరావు గారు? అదే తెలియక అడిగానులేండి.
తమరు ఈ ఊరికి కొత్త అనుకుంటాను.
భజ గోవిందం.
భాగ్యేశ్వరం జమీందారు వారు శ్రీ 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 భుజంగరావు గారు.
ఈ పేరు మీరు ఎప్పుడూ వినలేదా?
విన్నాను, ఊరి పేరు మాత్రం.
అంటే నా గురించి మీకు తెలియదన్నమాట.
అన్నమాట.
ఏ ఏ కురణాలా ఏంటి నగెత్తుతున్నా? మేము లైసెన్స్ తీసుకున్న కూలోళ్ళరా. మా కళ్ళల్లో కారం కొట్టి సామాను మోసినవా మాడు పగిలిపోద్ది. చదువుకోబా.
చదువా మన బుర్రకెక్కదు. కష్టపడి డబ్బు సంపాదించి పోయిన ఇల్లు సంపాదించాలి.
ఏటేటి ఇల్లా?
అవును, మా ఇల్లు కనకాలం ఉందిగా, అందుకనే నేను మా నాన్న మా అన్నయ్య కష్టపడి డబ్బు సంపాదిస్తున్నాం.
ఏటేటి ఇల్లా? భలే బుర్రరా నీది. నానేమో కొంపగోడు పోగొట్టుకొని లైసెన్స్ కూలీనయ్యాను, నువ్వు కూలి చేసి ఇల్లు సంపాదిస్తావు అన్నమాట. ఆహా, నాకంటే నువ్వే తెలివైన వాడిరా. నీకు కిటుకు చెబుతారా?
చుట్టుకా
ఆ ఏం తంతనంటే రైలు రాగానే నటుక్కు నెల్లే సామాన్ ఎత్తుకుని తటుక్కు నెత్తిమే పెట్టుకోవాలి. నీకెంత కావాలి అని అడిగితే నీ ఇష్టం బాబయ్య అని. డబ్బిచ్చేటప్పుడు మాత్రం నాకింతే కావాలని లడా చేసుకోవాలి. తెలిసిందా? అది కిటుకు.
సరే గురు.
ఎవరు నువ్వు?
మీరెవరు?
నువ్వా?
మీరా?
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మీరెందుకు వచ్చారు?
ఇది నా ఆఫీస్.
ఇది మన ఆఫీస్.
ఏ ఒళ్ళు తిమ్మిరిగా ఉందా?
ఏ పళ్ళు తేటగా ఉన్నాయా?
అనవసరంగా వాగావంటే మెడ పట్టుకుని బయటికి వెళ్తా.
మీరు ఊరికే నోరు పారేసుకుంటే నేను నోటితో ఏమన్నా.
మరి బాయ్
బాయ్.
బాయ్, ఈ అమ్మాయిని బయటికి వెళ్తే మీరు అనుకోలేదు సార్.
ఆ అమ్మాయి ఎవరనుకున్నావు?
సార్ సార్
మా అమ్మాయి.
మీ
అవును.
ఏ ముందే తెలిస్తే గౌరవించేవాళ్ళ?
అగౌరవించే వాళ్ళను గౌరవించడం నా చేత కాదు. నేను రాజా రఘుపతిరావు గారు అబ్బాయి.
ఎవరబ్బాయి అయితే నాకే. నాన్న, నిన్న తరివి తరివి కొట్టారని చెప్పానే, ఆ ఘనుడైన
నేనా?
మీరే.
Padma, శేఖరు మాట పడే రకం కదమ్మా, రత్నం లాంటి కుర్రాడు.
పాపం
ఇట్లాంటి అల్లపల్లంటే నాకు గిట్టవు, అసలే నాకు కోపం.
సార్.
శేఖర్ మహాశయ, అమ్మాయిల దగ్గర కాస్త అణకువగా ఉండడం నేర్చుకోండి, ఎందుకైనా మంచిది.
శేఖర్, మా అమ్మాయికి పెంకితనం కొంచెం జాస్తి, ఏమనుకోవద్దు. Padma రావడదు.
ఆడవాళ్ల మీద కక్ష కట్టిన ఏ మగవాడు జన్మలో నెగ్గలేదు. మేం తలుచుకుంటే మగ మహారాజుల చేత పాదాలు కూడా పట్టించుకోగలం సార్. ఎంతెంత వారైనా కాంతాదాసులే. టాటా.
నేను ఈ పప్పులు మన దగ్గర ఉడుకో. ఎంత ప్రొపరైటర్ కూతురైతే మాత్రం నాకు లెక్క. నేను ఏ కాంత దాసులు అట, దాసులు దాసులు కాంత దాసులు అట, అందరూ దాసులేంటి?
అమ్మాయి గారు, నన్ను పెద్ద ఎరకాటంలో పెట్టేశారు. మీ నాన్ననంటూ నటించలేకపోతున్నాను, నన్ను క్షమించండి.
అయ్యో, అంత మాట అనకండి. పెద్దవారు, నేను మీ బిడ్డలాంటి దాన్ని. తండ్రి అంటే తప్ప. రెండు విడిపోయిన కుటుంబాలను కలిపే మంచి కార్యంలో మీ సహాయం కోరాను. మధ్యన జారిపోయారా? మన పని హుళక్కే.
మీ మాట కాదనలేకపోతున్నాను, మీ నాన్ననంటూ నటించలేకపోతున్నాను. సరే కానివ్వండి.
మమ్మీ, మమ్మీ, అర్జెంట్, తొందరగా రావాలి.
అబ్బబ్బబ్బబ్బా, ఏమిటి అరుపులు?
అన్నావు అంటావు, నాకు తెలుసు. నేను సాధించిన కార్యం నువ్వింటే ఉబ్బి తబ్బిబ్బైపోతావు.
ఏమిటి చెల్లాయ ఘనకార్యం?
ఏముంది, రాజా రఘుపతిరావు గారు సుపుత్రుడు శేఖర్ బావా, అతన్ని చూశాను.
నిజంగా?
ఆ భలేగా ఏడిపించానులే. నా కాళ్ళు పట్టించుకుంటానని ప్రతిజ్ఞ చేశాను.
గుడ్, ఇప్పుడు నువ్వు నిజంగా నా చెల్లాయి అనిపించావు.
నోర్మి.
ఏం Padma, నీకేమన్నా మతిపోయిందా? బియ్యానికి ప్రయత్నిస్తుంటే కయ్యం తెచ్చిపెట్టుకుంటావా?
అమ్మా, నువ్వు ఉత్త పూర్వకాలపు మనిషి. కయ్యం పెట్టుకున్నప్పుడే బియ్యం బలపడుతుందమ్మా.
అవునమ్మా, ఏడిపించే పిల్లనే వెంటాడాలని చూస్తారు కొందరు. బావ ఈ శాఖలో చేరిన మనిషేనని పసిగట్టే.
కొంపతీసి నిన్ను గుర్తుపట్టలేదు కదా. అలాగే జరిగితే మన ఆశంతా నిరాశ అవుతుంది.
నీకు భయమేమక్కర్లేదమ్మా, నేను ఫలానా తెలియకుండానే బావను పల్టీలు కొట్టిస్తున్నాను.
ఓహో, తల్లి పిల్లలు అందరూ ఒకే చోట ఉన్నారా?
నీ దయ వల్ల తండ్రి దూరం అయ్యాడుగా.
Padma, ఏంటి అంటుంది?
అది కాదు తాత, చెల్లాయి అన్నది తండ్రి లేని బిడ్డలం అయ్యాం కదా అని.
ఓహో అదే. చూడు లక్ష్మి, మన పద్మకు బ్రహ్మాండమైన సంబంధం చూచాను. కుర్రాడు డాక్టర్.
ఆయన చేత ఏమైనా ఆపరేషన్ చేయించుకుంటావా తాతయ్య?
ఏమిటా వేళాకోళం?
నేను నిజమే చెప్తున్నాను, ఆ డాక్టర్ని మాత్రం చేసుకోను. వాళ్ళు ఎప్పుడు బిజీ, బి విటమిన్ వాసన. నేను ఇంజనీరింగ్ చేసుకుంటాను తాతయ్య, కదన్నయ్య?
Yes yes, you are right.
అదే సంగతి. ఇకనే అలాంటి సంబంధం కూడా వాడు సిద్ధంగానే ఉంది. ఇంజనీర్ అయితే మరీ మంచిది, మార్కెట్ తక్కువ.
ఇప్పుడు Padma పెళ్లి తొందరే వచ్చింది మామయ్య.
అమ్మా లక్ష్మి, మా కుటుంబంలో ఆడపిల్లలకు పదహారేళ్లు దాటకుండా పెళ్లి చేయడం ఆచారం. నా కొడుకే ఉంటే నా మాట కాదనేవాడా? నా మీద మీకు ఏ మాత్రం గౌరవం ఉన్నా సరే కిక్కురు మనకూడదు.
కుక్కిరి పేనులా ఉండాలి.
తాతయ్య కంటే మన శ్రేయస్ కోరే వాళ్ళు ఇంకెవరుంటారమ్మా? తాతయ్య, నా పెళ్లికి మా అమ్మ ఇష్టంతో ఏం పని లేదు. మంచి రోజు చూసి వాళ్ళ కబురు చేయి, మరి వచ్చేద్దాం.
లక్ష్మి, నా మనవరాలు పెళ్లి కొడుకు ఎలా ఉంటాడో వాడు కూడా పెళ్లి ఒప్పుకుంది. నా బంగారు తల్లే, నా బంగారు తల్లే, నా బంగారు తల్లే.
ఏమిటి ఇదంతా?
తాతయ్యకి ఎలా పాఠం నేర్పాలో నాకు తెలుసుగా, నువ్వు ఊరుకో. మీనా, ఈ చీర బాగుందా?
బాగుంది.
ఓహో, ఇంజనీర్ గారా?
అవును.
ఎప్పుడొచ్చారు?
ఏం కనిపించడంలా? ఇప్పుడే వచ్చాను.
Padma, ఎవరే ఈ పురుష పుంగవులు మహా ఘాటుగా సమాధానం ఇస్తున్నారు? మా తాలూకేలే.
తాలూకా లేదు, జిల్లా లేదు. ఆడవాళ్ళు ఇటువంటి పనులు చేయటం నాకు అసలే
ఏ ఏమవుతుంది అసలు ఇక్కడికి వచ్చినట్టు?
కోపం. నీకోసం కాదు, అసలు నీతో మాట్లాడమే నాకు ఇష్టం ఉండదు. మీ నాన్నగారిని పిలువు.
అయితే ఇంతవరకు ఎవరితో మాట్లాడారో? మీనా, వీరికి అడగాలంటే అసలే పడదు. చూసావుగా, జాగ్రత్త.
త్వరగా మీ నాన్నగారిని పిలువు.
కూర్చోండి.
Thank you.
కాలికి దెబ్బ తగిలింది. అబ్బా, చూస్తూ కూర్చుంటావే. కాలు రక్తం, అమ్మో రక్తం.
ఏమిటి ఏమిటి ఏమైంది?
మీనా, కళ్ళారా చూస్తూ అలా అడగడానికి మీకు నోరలా వచ్చింది. మీకు కాఫీ తేపోయి చేయి జారి కప్పు కాలు మీద పడ్డది. అబ్బా!
ఏమండి, సారీ, మీరు వెళ్ళి తొందరగా నీళ్ళు తీసుకురండి. మరి నీకంత కంగారు?
అవునవును
అవును, లే లే, నెమ్మదిగా కాస్త నెమ్మదిగా తెస్తే నీ సొమ్మే పోయింది.
వేడి చల్లారిపోతుంది
పోతుంది. కూర్చో.
ఏం జరిగింది? ఏమిటమ్మా?
అబ్బే ఏం లేదండి, మీ అమ్మాయి కాలు
ఈయన పట్టుకున్నారు నాన్న.
ఏయ్
ఆ ఆ రోజు శపథం చేశానుగా, ఆడది తలుచుకుంటే మహారాజుల చేత కూడా కాళ్ళు పట్టించుకోగలదని. ఇప్పుడు అదే జరిగింది.
మిస్టర్, మా అమ్మాయి పెంకి కట్టమని నేను అప్పుడే చెప్పానుగా, అన్నంత పని చేసింది. జరిగింది ఏదో జరిగిపోయింది. చూడు, ఆడపిల్ల కాళ్ళు పట్టుకునే అదృష్టం అందరికీ లభిస్తుందా? Your lucky boy.
ఉండండి సార్ మీరు మరీను.
Padma,
ఏమిటండి?
ఆనాడు శ్రీకృష్ణుడు ఎంతో మంది గోపికల చీరల్ని దొంగిలించాడట. ఈనాడు ఈ అభినవ కృష్ణుడు ఒక్క పద్మచీరను మాత్రమే దొంగిలించి ఇంటికి చెక్కేస్తున్నాడు.
ఏమండి
ఏమనుకున్నావు? ఎంతైనా ఆడవాళ్ళు ఆడవాళ్లే, మగవాళ్ళు మగవాళ్లే.
sir sir sir
బుల్లెమా బుల్లెమా, ఓ బుల్లెమా, ఇగో ఇగో.
sir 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 నేను ఓడిపోయాను సార్. తెల్ల జెండా చూపించానుగా, ఇక మన మధ్య ఏ తగాదాలు ఉండకూడదు, ఒకటైపోవాలి.
ఇప్పటికైనా తెలిసిందా మగవాళ్ళు మగవాళ్లే?
ఆడవాళ్ళు ఆడవాళ్లే. అది సరే గాని దొరగారి ప్రయాణం ఎక్కడికో?
అలా ఎక్కడికో పార్క్ వెళ్తున్నాను. అయినా ఎక్కడికి వెళ్తే నీకెందుకు?
అబ్బే నేను అటే వెళ్తున్నాను, రండి సార్, లిఫ్ట్ ఇస్తాను.
ఇలాంటి పనులంటే నాకు గిట్టదు, కోపం.
కోపం వస్తే మీ రూపమే మారిపోతుంది. రండి సార్,
పద.
రండి.
అరే ఏమిటిది తుఫాన్లాగా స్పీడు? అయ్యా చెబుతుంటే నీకు కాదు.
భయపడకండి సార్, నేనున్నానుగా. మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డుపడింది.
అయ్యా నీ ప్రాణం నాకెందుకు, నా ప్రాణం పోయిన తర్వాత పడుకో. ఏ Padma, ఏమిటా స్పీడు? భూమి మీద విమానం నడుపుతున్నావు, నాకేదో భయంగా ఉంది.
అబ్బా, మగ మహారాజుకు అంత భయం ఎందుకు సార్? అంత భయం అయితే నా నడువు పట్టుకోండి.
నడువే.
పర్వాలేదు పట్టుకోండి. నడువు పట్టుకోమంటే అంత గట్టిగా పట్టుకుంటారేమిటి సార్?
నాకు తెలుసు, నువ్వు నన్ను గోతులో పడేయడానికే తీసుకొచ్చావు.
ఎలా ఉంది సార్ మన డ్రైవింగ్? నేను డ్రైవింగ్ మొదలెట్టాక ఒక్క యాక్సిడెంట్ కూడా చేయలేదు సార్. అవును సార్. మాట్లాడరండి sir. Sir sir sorry sir, చూడలేదు సార్, పొరపాటు అయిపోయింది సార్. లేవండి లేవండి.
అలాగే ఉంది.
ఓం పరమేశ్వరి.
ఏ ముఖంతో మీరు వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు? మీ చెల్లెల్ని వాళ్ళ అబ్బాయికి ఇస్తారు? ఎంతకు మీ నాన్నగారు వాళ్ళకి ఏమైనా సమాధానం రాశారా?
మాట్లాడరే.
మా నాన్నగారంటే ఏమనుకున్నావు? సింహం. ఆయన ఉత్తరం చూడగానే ముక్క ముక్కలుగా చించేతలు పారేశారు. ఆయన మొహం చూస్తే నాకే భయం వేసింది.
అసలు మీకు ధైర్యం ఎక్కడుందిలేండి.
ఏమన్నావు? నాకు ధైర్యమే లేదా?
ఆహా, మీ నాన్నగారి ముందు మాత్రమే. ఏమైనా మీరు ఆయన ముందు సింహం పిల్లే కదండి.
అదే Padma.
ఇదేమిటి?
అబ్బే ఇదేం లేదు, మా చెల్లాయికి పెళ్లి సంబంధం కుదిరింది. మీ నాన్నగారు ఉన్నారా? ఎల్లుండి పెళ్లి చూపులకు వస్తున్నారు.
నన్ను చూడ్డానికా?
అబ్బే నిన్ను కాదు, మా చెల్లాయిని. అప్పుడు నువ్వు కూడా రావాలి. మీ నాన్నగారు ఇప్పుడు రారు కదా?
రారనుకుంటాను.
అయితే Padma, ఒక పని చేద్దామా?
ఏమిటి?
అదే అది అది కాఫీ తాగుదాం.
తాగుదాం.
Padma, మీ నాన్నగారు నిజంగా ఇప్పుడు రారు కదా?
అబ్బా, మీకు ఒకటే కంగారు.
అవును.
సార్, కాఫీ తాగుదామా?
కాఫీయా? నాకు వద్దు
మరేం కావాలి?
కాఫీ.
అయ్యో, చేతులు చేతులు నలిపోతున్నాయి.
పోయి చేతులా, నేను కాఫీ కప్పులు అనుకున్నాను.
అబ్బబ్బా, వదలండి.
ఇప్పుడు Padma, మీ నాన్నగారు నిజంగా రారంటావా?
అయ్యో కర్మ.
రారా? అయితే Padma, ఇంకొంచెం
ఇదేమిటి మొహం అంతా ముచ్చోట్లు పోసింది?
అదే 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 ఆడపిల్లలు ఇలాంటి పనులు చేస్తే నాకు అసలు గిట్టదు.
సరే, కాఫీ అయినా తీసుకోండి.
కాఫీయా? Padma, ఇది.